Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళకి వచ్చి సెప్టెంబర్ 26, 2024 సంవత్సరం. ఫ్రెండ్స్, ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దానికి సంబంధించిన సమాచారం ఈ పేపర్స్లో ఉండాలి. సో ఈ పేపర్స్లో ఏముండాది ఏమిటని మీకు తెలియాలంటే ఈ వీడియో చివరిలో మీకు నేను దానికి సంబంధించిన సమాచారం తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ అది తెలుసుకోండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియో లాస్ట్లో మాత్రం మిస్ కాకండి. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనకు తెలుసు. అయితే ఆ సాహిల్ అప్లికేషను నిన్నటి వరకు మనకు కేవలం అరబిక్లో మాత్రమే అందుబాటులో ఉండేది. అయితే ఇవాళ నుంచి అది ఇంగ్లీష్లో కూడా అనువదించబడింది. సో మన వీడియోలో మనం చెప్పుకున్నాం త్వరలోనే రానుంది ఇంగ్లీష్లోకి అని చెప్పేసి. సో దాన్ని ఎట్టకేలకి లాంచ్ చేశారు. సో ఇవాళ నుంచి అది మనకి ఇంగ్లీష్లో కూడా అందుబాటులో ఉంది. సో దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, అరబిక్లో ఉంటే ఇంగ్లీష్లోకి ఎలాగా మార్చుకోవాలి, ఆల్రెడీ మన ఫోన్లో అప్లికేషన్ ఉంటే ఎలాగా, లేదు కొత్తగా మనం ఇన్స్టాల్ చేసుకొని దాన్ని వాడుకోవాలంటే ఎలాగా అనే దాని గురించి ఆల్రెడీ నేను ఒక చిన్న వీడియో అయితే కనుక చేసి ఇవాళ ఈవినింగ్ నేను పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ విధంగా మీరు లాంగ్వేజ్ కనుక చేంజ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం కనుక సాహిల్ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకుంటూ ఉంటే సాహిల్ అప్లికేషన్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఓపెన్ చేయండి. ఓపెన్ అంటే ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీ సివిల్ ఐడి కార్డు అడుగుతుంది కదా, ఆ అడిగేదానికి పైనే మీకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఒక గ్లోబ్ సింబల్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఇంగ్లీష్, అరబిక్ రెండు లాంగ్వేజ్లు చూపిస్తుంది. అక్కడ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత మిగతా ప్రాసెస్ దాంట్లో ఇంకా ఎలా రిజిస్టర్ అవ్వాలి ఏంటనేది మీకు ఐడియా ఉంటుంది. దాని ప్రకారం మీరు చేసుకోండి. లేదు ఆల్రెడీ మీరు రిజిస్టర్ చేసుకొని మీ ఫోన్లో సాహిల్ అప్లికేషన్ అరబిక్ లాంగ్వేజ్లో ఉంటే ఉన్నటువంటి అప్లికేషన్ ఎలా మార్చుకోవాలి ఇంగ్లీష్లో కంటే మీరు ఆ సాహిల్ అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత పైన లెఫ్ట్ సైడ్లో మీకు ఒక 3 గిర్రలు అయితే అనుకుంటాయి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత కొన్ని ఆప్షన్స్ వస్తాయి. అందులో ఒక గ్లోబ్ సింబల్ అనేటువంటి ఆప్షన్ సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత అక్కడ మళ్ళీ మీకు రెండు లాంగ్వేజ్లు అయితే చూపిస్తుంది, ఇంగ్లీష్, అరబిక్ అని. ఇంగ్లీష్ సెలెక్ట్ చేయండి, ఆటోమేటిక్ మీ అప్లికేషన్ ఇంగ్లీష్లోకి మారిపోతుంది. సో ఈ విధంగా మనం చాలా సింపుల్గా సాహిల్ అప్లికేషన్ని అరబిక్లో నుంచి ఇంగ్లీష్లో కనుక మార్చుకుని మనం ఇంగ్లీష్లో వాడుకోవచ్చు. ఈ సాహిల్ అప్లికేషన్లో ప్రభుత్వ రంగానికి సంబంధించిన అన్ని రకాల సర్వీసులు అయితే కనుక మనకి అందుబాటులో ఉంటాయి. సో ఎలాంటి అపాయింట్మెంట్స్ తీసుకోవాలన్నా, మనకు సంబంధించిన అకామా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా సరే, లేదంటే ఇంకేదైనా మనకు సంబంధించిన కేసులు ఉన్నాయా, ఫైన్స్ ఉన్నాయా, A to Z ప్రతి ఒక్కటి కూడా మనకి ఈ సాహిల్ అప్లికేషన్లో అయితే కనుక అందుబాటులో ఉంటాయి. సో ఒకసారి మీరు ఓపెన్ చేసిన తర్వాత అందులో మీరు ఒక్కొక్క ఆప్షన్ మీకు ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి మీకు తెలుసుకోవడం చాలా ఈజీ. దాని ప్రకారం మీరు దీని అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు. కువైట్లో నిన్న సాయంత్రం నుంచి ఇంటర్నెట్ సేవలకు కొద్దిగా అంతరాయం అయితే ఏర్పడింది కదా, కేబుల్ కట్ అవడం కారణంగా. ఈ సముద్ర మార్గం ద్వారా వెళ్తున్నటువంటి ఇంటర్నెట్ కేబుల్ ఏదైతే ఉందో అది కట్ అవడం వల్ల కొద్దిగా స్పీడ్ అయితే కనుక తగ్గింది ప్రస్తుతానికి ఇంటర్నెట్లో.
అయితే ఇవాళ ఉదయం నుంచి దానికి సంబంధించిన మరమ్మతులు అయితే చేస్తున్నారు. ఇప్పటివరకు 30% పనులు అయితే పూర్తయినట్టు తెలియజేస్తున్నారు. రానున్న 24 గంటల్లో పూర్తిగా దీన్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అంతవరకు మీకు కొద్దిగా ఇంటర్నెట్ అయితే కొద్దిగా స్లో అనేటువంటిది ఉంటుంది, అంటే అంతరాయం అయితే వస్తుంది. త్వరగా వెబ్సైట్స్ ఓపెన్ అవ్వకపోవడం కానీ, యూట్యూబ్ ఓపెన్ అవ్వడం కానీ ఇలాంటివి అయితే ఉంటాయి. కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. వన్ డేలో దీన్ని మళ్ళీ పూర్తిగా రెడీ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. కువైట్లో చాలా సంవత్సరాలుగా వివిధ కారణాల చేత రోడ్డు మరమ్మతు పనులు అయితే కనుక పెండింగ్ పడిపోయాయి. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. అయితే దీనికి సంబంధించినటువంటి టెండర్ ప్రక్రియ ప్రస్తుతానికి పూర్తయినట్లు సుమారుగా 38.3 కోట్ల kuwaiti దినార్ల ఖర్చుతోటి నవంబర్ నుంచి ఈ రోడ్ల మరమ్మతు పనులు అనేటువంటి ప్రారంభించబోతున్నట్లు తెలియజేస్తున్నారు. సో దీనికి ఫైనల్ ఒక అప్రూవల్ అయితే రావాల్సింది, అది వచ్చినట్లయితే నవంబర్ నుంచి వర్క్ అయితే స్టార్ట్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆర్దియాలోని పారిశ్రామిక ప్రాంతంలో పాడుబడినటువంటి ఒక పాత బిల్డింగ్ని కూలుస్తున్నటువంటి సమయంలో ఒక శవం కింద పడింది. అది కూడా పూర్తిగా కుళ్ళిపోయినటువంటి శవం. ఈ ఏసీ డక్ ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి కింద పడింది. దాంతో ఈ సమాచారాన్ని భద్రతాధికారులకు అందజేశారు. భద్రతాధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకొని దానికి సంబంధించినటువంటి ప్రాథమిక సమాచారాన్ని అతనికి సేకరించారు. అలాగే దీనిపైన కేసుగా నమోదు చేసి దర్యాప్తు అతనికి ప్రారంభిస్తామని చెప్పేసి తెలియజేస్తారు. అలాగే ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ కూడా అక్కడ చేరుకుంది. దానికి సంబంధించినటువంటి ఆధారాలు అయితే కనుక సేకరిస్తుంది. అంటే ఆ బాడీ ఎవరిది, ఎలా జరిగింది, ఏమిటి వివరాలన్నీ కూడా పూర్తి దర్యాప్తు జరిగిన తర్వాత భవిష్యత్తులో మనకి తెలియడానికి అవకాశం ఉంది. కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్కి మరియు ఒక ప్రవాసీడికి జైలు శిక్ష ప్లస్ జరిమానా విధించింది. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే హవల్లీ గవర్నరేట్లోని ఒక మార్కెట్లో తనిఖీలు నిర్వహించారు ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఒక అధికారి అంటే ఒక ఇన్స్పెక్టర్, ఆయనతో పాటు కొంతమంది సిబ్బంది అతనికి వచ్చారు, తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో సుమారుగా 9 ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు. ఆ 9 ఉల్లంఘనల్లో ఒక 4 ఉల్లంఘనలు వచ్చి ఒకే దానికి సంబంధించినవి. అయితే అక్కడ పనిచేస్తున్న ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ఈ అధికారులందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక ప్రవాసీయుడు, ఆ ఉద్యోగి ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో వారి తరపున ఒక ప్రవాసీయుడు వచ్చి ఈ ఉద్యోగస్తుడు ఎవరైతే ఉన్నారో అతనికి చెప్పాడు సమాచారం, మీ పైన 4 ఉల్లంఘనలు అయితే నమోదయ్యి ఆ 4 ఖరీదు వచ్చి 3200 దినార్లు. అయితే నువ్వు 2000 దినార్లు కనుక చెల్లించినట్లయితే నీ కేసు మొత్తాన్ని మాఫీ చేయడం జరుగుతుందని చెప్పేసి బేరం ఆడాడంట. అయితే ఈ ఉద్యోగి ఏం చేశాడు, అతని యజమానికి ఎవరైతే ఉంటారో ఆ షాప్కి సంబంధించిన అసలు యజమాని ఉంటారు కదా, అతనికి సమాచారం ఇచ్చాడు. సో అతను ఏం చేశాడంటే పోలీసు భద్రతాధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సమాచారం అందించి స్ట్రింగ్ ఆపరేషన్ నిర్వహించి రెడ్ హ్యాండెడ్గా ఈ ఫుడ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టించడం జరిగింది. దాని తర్వాత దీనిపైన కేసు నమోదు చేయడం, విచారణ జరపడం, అలాగే కోర్టులో దీనికి సంబంధించిన పూర్తి వాదోపవాదాలు జరిగిన తర్వాత న్యాయస్థానం ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి 4 సంవత్సరంలో జైలు శిక్ష విధిస్తూ ఉద్యోగం నుంచి కూడా తొలగిస్తున్నట్లు తీర్పిచ్చింది. అలాగే అదేవిధంగా ఈ ప్రవాసీయుడు ఎవరైతే ఉన్నారో అతనికి కూడా శిక్ష అతనికి విధించింది. కువైట్లో సుమారుగా 18 ట్రావెల్ బ్యాన్ కేసులు ఉన్నటువంటి ఒక వ్యక్తిని భద్రతాధికారులు అరెస్ట్ చేశారు. అతనిపైన వివిధ రకాలైనటువంటి ఫ్రాడ్ కేసులు ఉన్నాయి. అంటే డబ్బులు తీసుకొని మోసం చేయడం, అలాగే అకౌంట్లో డబ్బులు లేకపోయినా సరే చెక్కులు ఇవ్వడం, ఇలాంటివి చాలా రకాలైన ఫ్రాడ్ కేసులు ఉన్నాయి. అతని పైన 18కి పైగా ట్రావెల్ బ్యాన్ కేసులు అయితే ఉన్నాయంట. సో అలాంటి వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. ఇతను సుమారుగా ఒక 13,962 దినాలు అంటే 14,000 దినాల వరకు అయితే చెల్లించాల్సి ఉంటుందంట. అది కూడా కోర్టుకి మాత్రమే, ఇది అఫిషియల్గా మాత్రమే, అన్అఫిషియల్గా మరి బయట ఎంత ఉందో తెలియదు కానీ కోర్టుకి మాత్రమే చెల్లించాల్సి ఉండేది 13,962 దినాలు అంట. అది చెల్లిస్తే అప్పుడు ఆయనకి వదలడానికి కానీ లేదంటే దేశ బహిష్కరణ చేయడానికి కానీ అవకాశాలు ఉంటాయి. సో ఏదైనప్పటికీ 18 ట్రావెల్ బ్యాన్ కేసులు ఉండి కూడా ఆయన అంత ధైర్యంగా బయట తిరుగుతున్నాడంటే మరి ఆలోచించాలి ఒకసారి ఆయన గురించి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని kuwait city ప్రాంతంలో పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరైతే కనుక గౌస్ షేక్ హైదర్ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే గౌస్ షేక్ హైదర్ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయల 67 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 213 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 405 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ప్రతి వారం మనం హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించినట్టు కొన్ని విషయాల గురించి మనం చర్చించుకుంటున్నాం కదా. ఇవాళ కూడా మనం కొన్ని కొత్త విషయాల గురించి తెలుసుకుందాం. నేను యాక్చువల్లీ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని ఇప్పుడు 4 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయింది. అయితే 4 సంవత్సరాలకు గాను నేను ఒక్కసారి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక యూస్ చేసుకోలేదు. ఒకసారి మాత్రం ఏదో ఫుల్ బాడీ చెకప్ చేయించుకోవడం జరిగింది ఫ్యామిలీ మొత్తం. సో అది కూడా ఫ్రీగానే చేస్తారు కాబట్టి చేయించుకోవడం జరిగింది. అంతే తప్ప డబ్బుల పరంగా నేను ఇంతవరకు అయితే యూస్ చేసుకోలేదు. అయితే డబ్బుల పరంగా మీరు యూస్ చేసుకున్నప్పుడు ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ కడుతున్నారని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సో ఇక్కడ మనం ఆలోచించాల్సిందంటే మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. రేపు ఏదైనా పెద్ద ప్రమాదం వచ్చినప్పుడు లేదంటే పెద్ద ఇబ్బంది వచ్చినప్పుడు మనల్ని అది ఆదుకుంటుంది ఆరోగ్యపరంగా. సో అందులోనూ ముఖ్యంగా ఏమిటంటే హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఏం చేస్తారంటే వెయిటింగ్ పీరియడ్ అనేటువంటిది కొన్ని ప్రాబ్లమ్స్ పెడతారండి. కొన్నిటికి 30 డేస్ ఉంటుంది, కొన్నిటికి 2 ఇయర్స్ ఉంటుంది, కొన్నిటికి 4 ఇయర్స్ ఉంటుంది. సో 4 ఇయర్స్ తర్వాత మనకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల మీకు ఇది కవరేజ్ రాదు అనడానికి లేదు. సో ఇప్పుడు నాకు 4 ఇయర్స్ అయిపోయింది. సో ఇప్పుడు నాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికి ప్రాబ్లం వచ్చినా సరే తప్పనిసరిగా ప్రతి ఒక్క దానికి వాళ్ళు అప్రూవల్ లేదనుక ఇవ్వాల్సిందే. మేము దీనికి ఇవ్వము, మీకు ఇది వెయిటింగ్ పీరియడ్ ఉంది అనడానికి అయితే లేదు. సో ఆ కారణం చేత మనం కంటిన్యూ చేస్తున్నాం. సో మనకు ప్రాబ్లం రాకూడదని చెప్పేసి మనం దీనికి కట్టడం జరుగుతుంది. ఒకవేళ భవిష్యత్తులో అనుకోని పరిస్థితులు ఏదైనా ప్రాబ్లం వస్తే కవరేజ్ వస్తుంది. సో ఆ కారణం చేత మనం కట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా సరే, నేను ఇప్పుడు బాగున్నాను కదా, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎందుకులేండి నాకు ఇప్పుడు తర్వాత చూద్దాంలేండి అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. హెల్త్ ఇన్సూరెన్స్ చాలా ఇంపార్టెంట్ అండి మనకి. దానికి సంబంధించిన ఉదాహరణ నేను గతంలో చాలా వీడియోలు అయితే చెప్పడం జరిగింది. కుదిరితే మళ్ళీ మీకు నేను కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మీకు నేను అందిస్తాను. సో ఏదైనప్పటికీ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైనా తప్పనిసరిగా తీసుకోండి. దాంతోపాటుగా ప్రతి ఒక్కరూ ఒక లైఫ్ ఇన్సూరెన్స్ కూడా చేయించి పెట్టుకోండి. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటిది ఆరోగ్యపరంగా మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే అది ఆదుకుంటుంది, ఓకే. ఇంకా మనం బతకడానికి రేపు భవిష్యత్తులో డబ్బులు కావాలన్నా ఇంకో దానిపైన ఏదైనా పెట్టాలనుకున్నా సరే మనకి లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఒకటి ఉండాలి కదా. మనకి ఏదైనా పొరపాటున జరగరాని జరిగింది, ఫ్యామిలీ ఒకవైపు సేఫ్ అవ్వాలి, మనకి ఏమీ జరగలేదు, భవిష్యత్తులో మనకి డబ్బులు రావాలి. సో అలాంటి ప్లాన్స్ కూడా ఒకటి తీసి పెట్టుకోండి, ఓకేనా. నేను కూడా ఒకటి తీసుకోవడం జరిగిందండి. సో ఇది వచ్చి నేను కోటి రూపాయలకి చేసుకున్నానండి లైఫ్ ఇన్సూరెన్స్. ఇది కోటి రూపాయలకి ఇది. సో ఇవన్నీ ఈ పేపర్లు ఏంటి ఇన్ని ఉన్నాయనుకుంటున్నారా? సో దాంట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇలాగే ఉంటాయి. 63 పేజీలు ఉందండి ఇది. సో దీని గురించి మీకు కొద్దిగా ఎక్కువగా చెప్పకుండా కొద్దిగా లైట్గా చెప్తాను. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే నా నెంబర్కి మీకు డిస్ప్లేలో ఉంది కదా, ఆ నెంబర్కి అయితే కనుక మెసేజ్ పెట్టండి. ఈ ప్లాన్ నేను తీసుకున్నది అయితే కనుక టర్మ్ ఇన్సూరెన్స్ ప్లస్ దాంతోపాటుగా, అంటే టర్మ్ ఇన్సూరెన్స్లో లైఫ్ కవర్ అవుతుంది, దాంతోపాటుగా ఇన్వెస్ట్మెంట్ కూడా వచ్చేలాగా నేను తీసుకోవడం జరిగిందండి. జనరల్గా టర్మ్ ఇన్సూరెన్స్లో ప్యూర్ టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ప్రతి నెల మనం కొంత అమౌంట్ అనేది కట్టుకుంటూ వెళ్తుంటాం. అది మనం ఎన్ని సంవత్సరాలు పెట్టుకుంటాం అన్ని సంవత్సరాలు కట్టుకుంటూ వెళ్తాం. ఆ లోపు ఏదైనా జరిగితే మాత్రం మనకి ఆ ఎంతకైతే మనం కడతామో కోటి రూపాయలుగా 2 కోట్లుగా అనేది ఆ డబ్బులు ఫ్యామిలీకి ఇస్తారు. ఒకవేళ ఏమీ జరగకపోతే ఇంకేమీ రాదు, అది అయిపోతుంది. అయితే టర్మ్ ఇన్సూరెన్స్లో ఇన్వెస్ట్మెంట్ కూడా కలిపి వస్తుంది అనమాట. సో రెండు కలిపి ఉండేది కానీ తీసుకున్నాం అనుకోండి, ఏదైనా జరిగినప్పుడు డబ్బులు వస్తుంది. ఒకవేళ ఏమీ జరగలేదు మనకి, మనం కట్టినటువంటి డబ్బులకి ఇంట్రెస్ట్తో కలిపి మళ్ళీ బ్యాక్ అమౌంట్ కూడా వస్తుంది అనమాట, ఓకేనా. సో అలాంటి దాన్ని కలిపి అలాంటిది నేను తీసుకోవడం జరిగింది. సో దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, నేను కట్టిన రోజులు కడతాం, వచ్చేటప్పటికి నాకు సుమారు కోటి రూపాయలు అయితే వస్తుంది. ఒకవేళ మధ్యలో నాకు ఏదైనా జరిగింది, ఫ్యామిలీ సేఫ్ అయిపోతుంది. నా ఫ్యామిలీకి సుమారుగా కోటి రూపాయలు అయితే కనుక డబ్బులు ఈ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు అయితే కనుక ఇస్తారు. సో రెండు విధాలుగా ఆలోచించాను. ఒకవేళ ఏమీ జరగలేదు, ఇప్పుడు నా వయసు వచ్చి సుమారుగా 43 సంవత్సరాలు. ఈ పాలసీ వచ్చి 12 సంవత్సరాలు కట్టాల్సి ఉంటుంది. 5 సంవత్సరాలు వచ్చి వెయిటింగ్ పీరియడ్, అంటే మొత్తం 17 సంవత్సరాలు. ఇప్పుడు 43 ఒక 17 అంటే 60, అంటే జనరల్గా మనకి 60 సంవత్సరాలు రిటైర్మెంట్ ఏజ్ అనమాట. సో రిటైర్మెంట్ ఏజ్ కల్లా నాకు సుమారుగా కోటి రూపాయలు చేతిలోకి ఏదైనా వస్తుంది నేను బతికుంటే. ఒకవేళ ఏదైనా జరిగితే ఫ్యామిలీ సేఫ్ అవుతుంది. సో జరగకూడదని చెప్పేసి మనం కోరుకుంటాం, కానీ చెప్పలేం కదా. సో అలాంటి ఏదైనా జరిగితే ఫ్యామిలీ సేఫ్, ఏమి జరగకపోతే నా చేతికి డబ్బులు వస్తున్నప్పుడు నేను దేనికైనా సరే వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఎందుకంటే 60 ఏళ్ళ తర్వాత మన రిటైర్మెంట్ ఏజ్ కాబట్టి దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు. అయితే ఈ విధంగా ఆలోచించి నేను కట్టాను అనమాట. సో ఎవరికైనా సరే ఇది తీసుకోవాలి ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా మీకు ఎన్ఆర్ఐ ఉండి, ఎన్ఆర్ఐలో మీకు బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలన్నమాట. అంటే ఇండియా బ్యాంక్ అకౌంట్ ఉన్నా సరే పర్లేదు, కాకపోతే బ్యాంక్ అకౌంట్ ఉండి మీకు పాన్ కార్డు ఉండాలి. కువైట్లో మీకు జీతం అనేటువంటిది బ్యాంక్లో క్రెడిట్ అవుతూ ఉండాలి, మీరు ఏదైనా కంపెనీలో పనిచేస్తూ ఉండాలి. సో అలా ఉంటేనే ఇది తీసుకోవడానికి కుదురుతుందండి. ఇండియాలో అయితే కనుక ఇండియాలో ఏదైనా జాబ్ చేస్తుండాలి, మినిమం ఒక 30,000 40,000 జీతం అయితే వస్తుండాలి, అలాంటి వాళ్ళకి మాత్రమే ఇస్తారు ఇది. సో కువైట్లో ఉన్న వాళ్ళల్లో ఎవరైనా సరే మీరు కంపెనీ ఎంప్లాయీ అయ్యండి, లేదు ఎక్కడైనా సరే ఒక షాప్లో కానీ ఎక్కడైనా సరే పనిచేస్తున్నా సరే మీ జీతం బ్యాంకులో కనుక పడుతూ ఉన్నట్లయితే, బ్యాంక్ అకౌంట్ కనుక మీకు ఉన్నట్లయితే అలాగే ఇండియా బ్యాంక్ అకౌంట్ కూడా ఉన్నట్లయితే మీరు దీన్ని తీసుకోవడానికి అర్హులు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు డిస్ప్లే ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ చేస్తే మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే అందిస్తాను. సో ప్రతి ఒక్కరూ చేసుకోండి. అట్లీస్ట్ ఇది కాకపోయినా సరే, ఎంత డబ్బులు పెట్టలేకపోయినా సరే, తక్కువ డబ్బుతో అయినా సరే ఒక లైఫ్ ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి. ఎందుకంటే ఈరోజు నేను ఇప్పుడు మీకు వీడియోలో మాట్లాడుతున్నాను, రేపు ఉంటానో లేదో ఎవరో తెలుసండి. సో ఎవరో దానికి గ్యారంటీ లేదు. సో అలాంటప్పుడు ఇంటికి పెద్దగా ఉండి, ఇంటికి దిక్కుగా ఉండి మన సంపాదన పైన ఆధారపడి బతికే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వ్యక్తికి ఏదైనా జరిగితే అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమిటి? సో ఇలాంటి దృష్టిలో పెట్టుకోండి ఎప్పుడు కానీ. ఈరోజు సంపాదిస్తున్నాం, ఈరోజు తింటున్నాం, ఈరోజు గడిచిపోయిందని మాత్రం ఎప్పుడు అనుకోకండి. రేపు భవిష్యత్తు ఏమిటి, మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు బాగుండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు ముందుగా ప్లాన్ చేసి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే ఒక లైఫ్ ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. నేను కూడా నాకు స్టార్టింగ్లో ఈ విధంగా ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే నేను ఎప్పుడో తీసుకునేవాడిని, కానీ నాకు అప్పుడు అంత గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు. కాబట్టి ఏదో సంపాదించాం ఉన్నాం అన్నట్టే ఉన్నాను తప్ప నేను కూడా ఎప్పుడు కానీ ఇంతవరకు ఈ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా తీసుకోలేదు. ఫస్ట్ టైం లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకున్నాను. ఎందుకంటే దీనిపైన పూర్తి ఒక 3-4 నెలల నుంచి నేను దీనిపైన మొత్తం చదివి మొత్తం అన్నీ తెలుసుకొని దాని తర్వాత ఏది బాగుంటుందని రీసెర్చ్ చేసి దాని తర్వాత తీసుకోవడం జరిగింది. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ అయితే మాత్రం ఒక 4 ఇయర్స్ బ్యాకే నేను తీసుకున్నాను. ఎందుకంటే అది తక్కువ డబ్బుతో అయిపోయేది కాబట్టి తీసుకున్నాం. కానీ లైఫ్ ఇది మాత్రం ఆలోచించి తీసుకోవాలి కాబట్టి ఇన్ని రోజులకు నేను తీసుకున్నాను. సో మీరు కూడా సరే తప్పనిసరిగా తీసుకోండి. లైఫ్ ఒకటి, హెల్త్ ఒకటి, ఈ రెండు మనకి చాలా ఇంపార్టెంట్. హెల్త్ పరంగా వస్తే అది కాపాడుతుంది, మనకేదైనా జరిగితే ఫ్యామిలీ సేఫ్గా ఉండాలంటే లైఫ్ ఉండాలి. సో ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవరికైనా తెలియకుండా ఉంటే మాత్రం ఇప్పటికైనా సరే దీనిపైన కొద్దిగా అవగాహన ఒకటి తెచ్చుకొని ఈరోజు కాకపోయినా రేపటికైనా సరే ఇలాంటి ఇన్సూరెన్స్లు అయితే ఇంకా చేయించుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.